Hi friends, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకైతే వైయస్సార్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు డబ్బులు అనేది వేయట్లేదనేసి వీడియోస్లో అయితే చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే చాలా చక్కగా క్లియర్గా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా అయితే చూడండి. వైయస్సార్ చేయూత నాలుగు విడత పథకానికి సంబంధించి గవర్నమెంట్ నుండి ఏ చిన్న అప్డేట్ వచ్చినా క్లియర్గా నా ఛానల్ ద్వారా నేనైతే మీకు తెలియజేస్తాను. వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన మహిళలు తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి విషయాలు చాలామందికి తెలియాలి. అదేవిధంగా ప్రతి ఒక్క అప్డేట్ మీరు పొందాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకైతే వైయస్సార్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు డబ్బులు అనేది పడదనేసి వీడియోస్లో మనం చూడడమే తప్ప గవర్నమెంట్ నుండి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. సో ఫ్రెండ్స్, ఒకవేళ వచ్చిందనుకోండి నా ఛానల్ ద్వారా వెంటనే మీ ముందర ఉంటుంది. అర్థమైందండి? ప్రస్తుతానికైతే గవర్నమెంట్ నుండి పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు వైయస్సార్ చేయూత నాలుగు విడత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మేమైతే వెయ్యట్లేదనేసి గవర్నమెంట్ నుండి అయితే ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. ఒకవేళ వచ్చిందంటే క్లారిటీగా నేనే మీకైతే వీడియో చేసి నా ఛానల్లోని అప్లోడ్ చేస్తాను. కంపల్సరిగా ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. చేయూత పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేటు మీరు మిస్ కాకుండా మీ మొబైల్కే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చేయూత పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే నేనైతే తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే ఎటువంటి అప్డేట్స్ అనేది రాలేదు.